నమస్కారం, Rudra News కు స్వాగతం. కరీంనగర్లో మే22న సాయంత్రం 6 గంటలకు జరగనున్న హిందూ ఏక్తా యాత్రలో యువత సంఘాల అభిమానులందరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా అక్కన్నపేట మండల శాఖ శనివారం రోజున పిలుపునిచ్చింది. హిందువులు ఐకమత్యంగా ఉంటే బంగ్లాదేశ్లో, పాకిస్తాన్లో జరిగినటువంటి అరాచకాలను మొదట్లోనే ఖండించిన వాళ్ళమవుతామని, కావున హిందువులంతా ఏకం కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామని బీజేపీ అక్కన్నపేట మండల శాఖ తరపున అధ్యక్షులు రామంచ మహేందర్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో అసెంబ్లీ కో కన్వీనర్ వేణుగోపాలరావు, మండల ప్రధాన కార్యదర్శి మడక రవికుమార్, మోహన్ నాయక్, గుగులోతు తిరుపతి నాయక్, జంగపల్లి శ్రీనివాస్, బానోతు అనిల్, లావటియ సురేష్, రైనా, లఖపతి నాయక్, సంతోష్ నాయక్, కనకయ్య, సంతోష్, స్వప్న, సిరికొండ జగదీశ్వరాచారి, తిరుపతి నాయక్ తదితరులు పాల్గొన్నారు.
మే 22 గురువారం సాయంత్రం 4 గంటలకు కరీంనగర్లో జరిగే హిందూ ఏక్తా యాత్రకు మన అక్కన్నపేట మండలంలోని అందరూ యువకులు, పార్టీ అభిమానులు, హిందూ సంఘాల సంబంధించిన అందరూ కూడా చాలా పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. మనము ఏదైతే హిందువుల యొక్క ఐక్యతను చాటకపోతే రానున్న రోజుల్లో బంగ్లాదేశ్లో జరిగినటువంటి పరిస్థితులు, పాకిస్తాన్లో జరిగినటువంటి పరిస్థితులు చూసినాం. అటువంటి కావద్దంటే హిందూ ఏక్తా యాత్ర లాంటి హిందూ సంఘాల ద్వారా జరిగేటువంటి యాత్రలను అన్నింటినీ కూడా విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఖచ్చితంగా మన మండలంలో అధిక సంఖ్యలో హాజరై హిందూ ఏక్తా యాత్రను విజయవంతం చేస్తారని మనవి చేస్తా ఉన్నాం.